ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారి గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. జూన్ పదహారవ తేదీ సోమవారం తులారాశి వారికి ప్రమాదం అనేది పొంచి ఉందండి. ఇలా తప్పించుకుంటే చాలు, మీరు ఆ యొక్క ప్రమాదం నుంచి బయటపడినట్లే. మరి ఇంతకీ జూన్ పదహారవ తేదీ సోమవారం తులారాశి వారికి ఎటువంటి ప్రమాదం పొంచి ఉంది, ఎలా తప్పించుకోవాలి, ఇటువంటి ఎన్నో విషయాలు తెలుసుకోవడంతో పాటుగా రాబోయే రోజుల్లో గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయా లేదంటే ప్రతికూలంగా ఉన్నాయా, ఒకవేళ ప్రతికూలంగా ఉంటే ఈ ప్రమాదం నుంచి మీరు ఏ విధంగా తప్పించుకోవాలి, రాబోయే రోజుల్లో మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఈ యొక్క ప్రమాదాన్ని మినహా మిగిలిన యొక్క ఏవైతే వ్యవహారాలు మీరు మీ జీవితంలో జరగబోతున్నాయో ఆ వ్యవహారాల్లో
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ఏ ఏ విధంగా మీకు ఫలితాలు రాబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే ఈ వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారి జీవితంలో గ్రహాల సంచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. రాబోయే రోజులు మీకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరిస్థితి బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులు వారి యొక్క కొలీగ్స్ ద్వారా మంచిగా సపోర్టుని వీరు పొందుకోబోతున్నారండి. ఆఫీసులో మీకు విలువ పెరుగుతుంది. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అంది వస్తాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ సమయంలో కాస్త జాగ్రత్తలు వహించితే మీకు బెటర్గా ఉంటుంది. ఇక కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఇక ఈ విషయంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయండి. ఉద్యోగుల ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ప్రమోషన్ రావడం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో ఏ ఏ విషయాలకై మీరు కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలని అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాలా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతూ ఉంది. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారండి. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధిని సాధిస్తారండి. ఇకపోతే ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా తులారాశి వారికి లాభాలు వస్తాయండి.
మీరు పడే కష్టానికి తగినట్లుగా తిరుగులేని విజయం మీదే అవుతుంది. అవును, జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా ఈ తులారాశి వారిని రాబోయే రోజుల్లో అదృష్టయోగం వరించబోతుంది. ఈ యొక్క అదృష్టయోగం వల్ల పూర్తిగా మీ తలరాత మారనుంది. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఇక ఈ సమయంలో మీరు ఆకస్మికంగా ధనాన్ని పొందే అవకాశం ఉంది. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన సక్సెస్ని సాధిస్తారు. ఆర్థికంగా చాలా వరకు మీకు అనుకూలంగా ఉండబోతుందండి. ఆర్థికంగా మీకు వెన్నంటే ప్రతి ఒక్క విషయం కూడా, అంటే ఏదైనా సరేనండి, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి తులారాశి వారు ఆర్థికంగా వెన్నంటే మీకు ఆదాయం రావడం వల్ల కుటుంబ పరంగా, స్నేహితుల పరంగా ఏ రకంగా చూసుకున్నా వారందరికీ కూడా మీరు అందరికీ కూడా ఒక బ్యాక్ బోన్ లాగా ఉండి వారికి చాలా హెల్ప్ చేస్తారండి. అంటే కుటుంబ సభ్యులకు కానివ్వండి, స్నేహితులకు కానివ్వండి, శ్రేయభిలాషులకు కానివ్వండి, వారికి ఆర్థికంగా మీరు చాలా తోడు నీడగా ఉంటారు. ఇకపోతే మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అసలు కృంగిపోరు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. చక్కగా డబ్బులన్నీ కూడా పొదుపు చేస్తారు. డబ్బు ఖర్చు చేయడం అంటే వీరికి అస్సలు ఇష్టం ఉండదు. అంతేకాదు, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వృద్ధి చేస్తారు. సొంత ఇంటి కోసం ప్రణాళికలు వేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం ఇలాంటివన్నీ కూడా సఫలీకృతమవుతాయి. అలాగే మధ్యలో ఆగిపోయిన మీ యొక్క అంటే మధ్యలో ఆగిపోయినటువంటి మీ యొక్క సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం వంటివి చేస్తారు. అదేవిధంగా వీరు సంతాన రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే అవకాశం ఉంది. అలాగే చదువులో ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు. మీ యొక్క పిల్లలు తల్లిదండ్రులకు ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల నుంచి రాబోయేటటువంటి ఆస్తులన్నీ కూడా ఇచ్చే సూచన కనిపిస్తుంది. కోర్టు తగాదాలో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. అంటే కోర్టు తగాదాలో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు ఏవైనా ఒకవేళ ఉన్నట్లయితే కనుక అవి మళ్ళీ మీకు తిరిగి రాబోతున్నాయి అన్నమాట. ఇక వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా తులారాశి వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఎంతో లాభాలను చూడబోతున్నారు. ఇక తులారాశి వ్యక్తులకు కొంతమంది వ్యక్తుల కారణంగా జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. గతంలో మీరు మీ యొక్క కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారండి. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పును కూడా పొందుతారు. ఇకపోతే ప్రస్తుత సమయంలో మీరు ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో కూడా సపోర్ట్ చేస్తారు. ఫ్యామిలీతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శన చేసే ఛాన్స్ ఉంటుంది. ప్రయాణాల్లో మీ విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవాళ్ళని గౌరవించండి. వారిచ్చే సలహాలను, సూచనలను పెడచెవిన పెట్టకుండా ఖచ్చితంగా పాటించండి. ఇలా చేయడం వల్ల మీరు జీవితంలో మీరు ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా ప్రతి కూడా వారి యొక్క ఆశీస్సులతో మీకు లభిస్తుంది. ఇకపోతే ఈ రాశి వారికి, ఈ రాశికి చెందిన వారు ఎవరైతే ఉంటారో వారిలో అతి కొద్ది మందికి మాత్రం వారి జాతకం ప్రకారం జూన్ పదహారవ తేదీ సోమవారం తులారాశి వారికి ప్రమాదం పొంచి ఉంది. ఇలా తప్పించుకోండి. ఇంతకు మీ లైఫ్లో ఏం జరగబోతుంది, దేని నుంచి మీరు తప్పించుకోవాలంటే తులారాశి వారికి ప్రమాదం జరిగేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు ఈ సమయంలో ఒక ప్రమాద బారిన పడతారండి. అవునండి, తులారాశి వారికి వాహన ప్రమాదం అనేది పొంచి ఉంది. అవును, మీరు వింటుంది అక్షర సత్యం. ఈ యొక్క తులారాశి వారికి వాహన ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ రాశిలో పుట్టిన అందరికీ ఈ విధంగా జరుగుతుందని కాదండి, కొందరికి మాత్రమే వాహన గండం అనేది పొంచి ఉంది, సంభవించబోతుంది. మరి మీరు ఈ యొక్క భారీ ప్రమాదం నుంచి తప్పించుకోవాలంటే ఈ కాలంలో మీరు ఎలాంటి ప్రయాణాలు ఉన్నా సరే గుర్తుపెట్టుకుని, ఎటువంటి ట్రావెలింగ్ అంటే మీరు ట్రావెలింగ్ చేయాల్సిన అవసరం ఉన్నా సరే వాటిని కొన్ని రోజుల వరకు కూడా వాయిదా పోస్ట్ పోన్ చేసుకోనండి, వాయిదా వేసుకోవడం బెటర్. మీకు బ్యాడ్ టైం నడుస్తుందని మీకు జ్యోతిష పండితులు స్వయంగా చెప్తున్నారు కాబట్టి కొత్త వాహనాలు కొనడం వంటివి అస్సలు చేయకూడదు. ఎట్టి పరిస్థితులను నూతన వెహికల్స్ జోలికి మీరు అస్సలు పోవద్దండి. అలాగని మీరు ఇప్పుడు ఏదైతే యూస్ చేస్తున్నారో అటువంటి వెహికల్స్ కూడా అస్సలు యూస్ చేయొద్దు. ఈ టైంలో మీకు ప్రయాణాలని కలిసి రాని రావు కాబట్టి ఎప్పుడైనా సరే ఏమైనా జరగచ్చండి, చెప్పలేం. కాబట్టి మీకు వాహనగండం పొంచి ఉందని కాబట్టి జ్యోతిషులు చెప్తున్న నేపథ్యంలో మీరు వేసే ప్రతి స్టెప్లోనూ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే మీ ప్రాణాలకి ముప్పు రావచ్చు. మీకు వాహన గండం వల్ల ఏ ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందో అస్సలు మనం అంచనా వేయలేం. కాబట్టి మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైతే ప్రయాణాలను కొన్ని రోజుల వరకు పోస్ట్ పోన్ చేసుకోండి. ఎందుకంటే తులరాశి వారికి మనం ముందుగా చెప్పుకున్నట్లు వాహన ప్రమాదం జరిగేందుకు అవకాశం ఉంది కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఇక ఈ విషయంలో మీరు ఎప్పుడూ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు, చాలా అలర్ట్గా ఉండాలి. అలాగే వేరొకరు బైక్స్ పై వెళ్ళడం, ఇతరుల కార్లలో ట్రావెల్ చేయడం, ఇలా మీరు ఏ రకంగా చూసుకున్నా కూడా, ఇలా మీరు ఏ రకంగా వెళ్ళినా కూడా మిమ్మల్ని మృత్యు వెంటాడుతూనే ఉంటుందండి. ఏముందులే ఎక్కడికి వెళ్ళొచ్చేద్దాంలా అనే వెహికల్లో వెళ్తే వెనక్కి తిరిగి వస్తారని గ్యారంటీ లేదు తులరాశి వారు. జ్యోతిషి చెప్పింది మీకు ముందుగానే చెప్పి మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నాం కాబట్టి మీ ప్రాణాలు మీరు కాపాడుకోవడం మీ చేతుల్లోనే ఉంది కాబట్టి ఈ ప్రమాదం నుంచి బయటపడి మీ ప్రాణాలు మీరు కాపాడుకోండి తులరాశి వారు. సో చూసారు కదా, జూన్ పదహారవ తేదీ సోమవారం తులారాశి వారికి ప్రమాదం ఎటువైపు నుంచి రాబోతుంది, ఏ విధంగా తప్పించుకోవాలనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చాలా వివరంగా తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.